Chiranjeevi Balakrishna box office వారికి తెలుగు నాట ఎప్పుడూ ఫుల్ క్రేజీ ఉంటుంది. ఇప్పటికే వీరిద్దరూ బాక్సాఫీస్ దగ్గర పలుసార్లు తలపడగా కొన్నిసార్లు చిరు, మరికొన్నిసార్లు బాలయ్య పైచేయి సాధించారు. చివరగా వీరిద్దరూ రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి తలపడ్డారు. ఆ పోరులో చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్గా నిలువగా బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి సూపర్ హిట్తో సరిపెట్టుకుంది. అయితే ఇప్పుడు ఇప్పుడు ఈ అగ్ర హీరోలు మరోసారి బాక్సాఫీస్ ఫైట్కి సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. వరుస విజయాలతో దూసుకుపోతున్న బాలకృష్ణ నుంచి వస్తున్న నెక్స్ట్ మూవీ akhanda two. Balayya Boyapati కాంబినేషన్లో వచ్చిన అఖండ ఎంతటి విజయాన్ని సాధించిందో తెలిసిందే. దానికి సీక్వెల్గా రూపొందుతున్న సినిమా కావడంతో అఖండ టూపై భారీ అంచనాలే ఉన్నాయి. ఈ మూవీ దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఇప్పుడు ఇదే తేదీపై చిరంజీవి సినిమా కన్నుపడినట్లు సమాచారం. చిరంజీవి ప్రస్తుతం మల్లిడి వశిష్ఠి దర్శకత్వంలో vishwambhara అనే సోషియో ఫాంటసీ ఫిలిం చేస్తున్నారు. వేసవికి విడుదల కావాల్సిన ఈ చిత్రం విఎఫ్ఎక్స్ వర్క్స్ కారణంగా వాయిదా పడింది. జూలై లేదా ఆగస్టులో విడుదలయ్యే అవకాశం ఉందని ఇటీవల వార్తలొచ్చాయి. కానీ ఇప్పుడు ఈ మూవీని దసరా కానుకగా విడుదల చేయాలని సన్నాహాలు చేస్తున్నారు. విఎఫ్ఎక్స్ వర్క్స్ని హడావిడిగా చుట్టేయకుండా మరింత సమయం తీసుకొని అదిరిపోయే అవుట్పుట్ ఇవ్వాలని మేకర్స్ చూస్తున్నారు. అందుకే దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నారు. అదే జరిగితే చిరంజీవి బాలకృష్ణ మధ్య మరోసారి బాక్సాఫీస్ వారు చూడనున్నాము. మరి ఈ ఫైట్లో ఈసారి ఎవరు పై చేయి సాధిస్తారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.